మున్సిపల్ కార్మికుల న్యాయమైన కోరికలు పరిష్కరించాలని ఐదు రోజుల నుండి నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద రిలే నిరాహార దీక్షలు కొనసాగుతున్నాయి. ఈ దీక్షను ఉద్దేశించి సిఐటియు రూరల్ అధ్యక్షులు ఎం సుధాకర్, మున్సిపల్ సంఘం రూరల్ అధ్యక్షులు సిహెచ్ సుజాతమ్మ మాట్లాడారు.
ఎటువంటి బెనిఫిట్స్ లేకుండా, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా ఇంటికి పంపిస్తున్న పరిస్థితి నెల్లూరు నగరపాలక సంస్థలో ఉంది. దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు నెల్లూరు నగర ప్రజలకి తమ సేవలు అందించినటువంటి మున్సిపల్ కార్మికులకి వాళ్ళు రిటైర్డ్ అయ్యేటప్పుడు పావలో పరకో ఇచ్చి పంపించాల్సింది పోయి ఉత్త చేతులతో ఇంటికి పంపించే పరిస్థితి ఉంది. వాళ్ళ జీవనం ఏ విధంగా గడవాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని కూడా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా చాలా మంది మున్సిపల్ కార్మికులు పనిలో చనిపోయినటువంటి కార్మికులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఎక్స్గ్రేషియా కల్పించాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా దాదాపు తొంభై మూడు మంది రిటైర్మెంట్ అయి ఉన్నారు. వారి వారసులకి ఉద్యోగాలు ఇవ్వమని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాం. అదే మున్సిపల్ కార్మికులు ఈరోజు గొంతమ్మ కోరడం లేదు. చాలా న్యాయమైనటువంటి డిమాండ్లతో ఈరోజు ఐదు రోజుల నుంచి ఇక్కడ శిబిరం ఏర్పాటు చేసుకొని నిరాహార దీక్షలు చేస్తా ఉన్నాం. ఏ ఇప్పటికి ఏ అధికారి కానీ, పాలకులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఈ రోజు ఎవరు స్పందించకపోలేదు. కేవలం ఈ మున్సిపల్ కార్మికులకి ఒక ఓట్ బ్యాంక్ గా వాడుకుంటున్నారే తప్ప వీళ్ళ సమస్యలు పట్టించుకునే పరిస్థితి అయితే లేదు. కరోనా కష్టకాలంలో ఈ మున్సిపల్ కార్మికులకి సేవలు కొని కొనే సేవలను కొనియాడినట్టు పాలకులు వీరు ప్రాణాలు సైతం పణంగా పెట్టి కరోనా కాలంలో సేవలు అందించారు వీళ్ళు. ఆనాడు మంత్రులు కానీ ప్రజాప్రతినిధులు కానీ వీళ్ళ కాళ్ళ పాదాల మీద నీళ్లు, వీళ్ళ తల మీద నీళ్లు చల్లి వాళ్ళ తల మీద పోసుకునే పరిస్థితి ఉంది. అయితే ఆ సేవలన్నీ ఇప్పుడు వీళ్ళకి గుర్తు రావడం లేదా అని మేము అడుగుతా ఉన్నాం. వెంటనే పాలకులు స్పందించి ఈ మున్సిపాలిటీలు ఏ సమస్యలతో అయితే చేస్తున్నారో సమస్యల్ని పరిష్కారాలని మేము కోరటం. లేని పక్షంలో ఈ యొక్క ఉద్యమం ఎవరు దాస్తామని మున్సిపాలిటీలందరినీ ఈ యొక్క ఉధృతం చేస్తామని చెప్పి పాలకులు చేస్తా ఉన్నాం. కాలం పద్నాలుగు రోజుల పాటు జూలైలో సమ్మె చేశాం. అయితే ఆనాడు నెల్లూరు ఎమ్మెల్యే చొరవ తీసుకొని మంత్రి నారాయణ గారితో మాట్లాడి మీ జీవో చేస్తానని చెప్పి ఆ రోడ్డు సమ్మె విరమించే రోజు మాట ఇచ్చారు మన ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు. ఆ విధంగానే కమిషనర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆ జీతాలను కూడా వెంటనే వారి అకౌంట్లో వేయాలని చెప్పి ప్రధాన డిమాండ్తో ఈరోజు మేము దీక్ష చేస్తా ఉన్నాం. వెంటనే ప్రభుత్వ పాలకులందరూ కూడా స్పందించి వెంటనే నిరాహార దీక్షల దగ్గరకు వచ్చి వారి సమస్యలు తెచ్చుకొని దీక్షను కూడా విరమింపజేయాలని చెప్పి కూడా మేము మిమ్మల్ని కోరుతా ఉన్నాం. నా పేరు సుధాకర్, సిఐటి రూరల్ అధ్యక్షుడు.
ఓకేనా? మేము గత ఇరవై ఇరవై ఐదేళ్ల నుంచి ఈ మున్సిపాలిటీలోని పనులు చేసుకుంటా ఉన్నాము. బాబు వస్తే జాబు జాబ్ వస్తుంది అని ఒక ఎలక్షన్లకు ముందు బాబు వస్తే జాబ్ వస్తుంది అని అన్నారు. ఈరోజు బాబు వచ్చాడు, ఉన్న జాబులు పోగొట్టుకున్నాము. ఇంకా జాబులు కొత్త జాబులు ఏమొస్తాయో మా కార్మికులకు మాకు అర్థం కావట్లేదు. మమ్మల్ని కాంట్రాక్టర్లకు ఇచ్చేసి ఉన్న పనులన్నింటినీ ఓడగొట్టాలనే ప్రయత్నం చేస్తే మేము పద్నాలుగు పదిహేను రోజులు మా మా పనులు మాకు ఉండి అని సమ్మెలు స్ట్రైకులని చేస్తే ఆ జీతాలు ఇస్తామని చెప్పని మా ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు చెప్పారు. అయ్యి ఇవ్వాల. ఈరోజు ఆధార్ కార్డులలో తప్పులు వచ్చేసి చాలామంది వయసులు ఎక్కువ పైబడిపోయింది, వాళ్ళందరినీ ఆపేశారు. వాళ్ళు ఈరోజు ఎంత బాధల్లో ఉన్నారని అంటే బిడ్డలకు పెళ్ళిళ్ళు చేసుకోవాలా, చదివించుకోవాలా. కొంతమంది మహిళలకైతే భర్తలు చనిపోయి ఆ ఆడవాళ్ళకి ఆ కుటుంబాలు జరగక మేము పడే బాధ భయంకరంగా ఉంది. ఈ ప్రభుత్వం మరి ఇంత దౌర్జన్యం దౌర్భాగ్యంగా ఉంది. నిజంగా కూడా మున్సిపాలిటీ పక్షాన మాకు న్యాయం చేస్తుందని మేము ఆశపడితే ఈ రోజు అందరూ పాల్గొంది. ఇంకనన్నా ఈ రోజు రోజులుగా మున్సిపల్ ఆఫీస్ ముందు మేము శిబిరాలు వేసుకొని ఆ రిటైర్డ్ అయిన వాళ్ళకి వాళ్ళ బిడ్డలకు ఉద్యోగాలన్నా ఇవ్వండి, వాళ్ళకి ఏదైనా రిటైర్డ్ అయినందుకు వాళ్ళకి డబ్బులన్నా ఇవ్వండి, మాకు పద్నాలుగు పద్నాలుగు రోజులు సమ్మెకాలం జీతం ఇస్తామని చెప్పారు, ఇవ్వండి అని అడుగుతా ఉన్నాం. కొంతమంది కార్మికులు బాధ దిగులు ఉన్న పనులు పోయిన ఏం చేసుకొని తినాలని తెలియక హార్ట్ అటాక్తో చనిపోయాడు. గుండె నొప్పి వచ్చి ఒక ఆయన అయితే ఒక కార్మికుడు, కొంతమంది కార్మికులు అయితే ఈదుల్లో ఉన్న ముసలోళ్ళు కొంతమందికి అరవై వచ్చేసి నిజంగా అరవై వచ్చి కొంతమందిని తీసేస్తే అరవై రాకుండా ఆధార్లో తప్పులు వచ్చినాయి అని ఒక మందిని తీసేశారు. ఇవన్నీ ఈ ఈ ప్రభుత్వం చేసేది కరెక్ట్ కాదు. కార్మికుల పక్షాన్ని ఆలోచించి వాళ్ళకి న్యాయం చేయాలని యూనియన్ని యూనియన్ ద్వారా ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం. మేము పోరాటం అయితే ఇంకా ఉధృతం అవుతుంది. కార్మికులకు న్యాయం జరిగితే సరే, లేదంటే పోధృతం అవుతుంది. సమ్మె లేకన్నా అందరి కార్మికులు మానుకొని సమ్మె లేకన్నా సిద్ధంగా ఉన్నాం. ఈరోజు సుజాతమ్మ రూరల్ అధ్యక్షురాలు.
ఆపేలే ఆపేది.